అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా 20 మంది విద్యార్థులతో స్కూల్ బస్సు బోల్తా అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతం జట్టిప్రద జోగుపురం గ్రామాల మధ్య మలుపు వద్ద ఓ ప్రైవేటు పాఠశాల బస్సు ప్రమాదవశాత్తు బోల్తా పడింది. ఇక బస్సులో 20 మంది విద్యార్థులతో పాటు డ్రైవర్కు స్వల్ప గాయాలైతే అయ్యాయి. ఇక బస్సు బోల్తా పడిన ఘటన తెలుసుకుని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందారు. ఎవరికీ ప్రాణనష్టం లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఇచ్చాపురం మండలం ఎం తోటూరులోనే ఓ ప్రైవేటు పాఠశాల బస్సు సోమవారం ఉదయం సుమండి పరిసర గ్రామాల నుంచి 20 మంది విద్యార్థులను తీసుకువస్తుంది. ఇక జట్టిప్రద జోగుపుర గ్రామాల మధ్య మలుపు వద్ద బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. విద్యార్థులు ఆర్తనాదాలు పెట్టడంతో స్థానికులు అక్కడకు చేరుకున్నారు. బస్సు అద్దాలు పగలగొట్టి లోపల ఉన్న చిన్నారులను బయటకు తీశారు. డ్రైవర్తో పాటు విద్యార్థులందరికీ స్వల్పంగా గాయాలు కావడంతో పట్టణంలోనే ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ఇక విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఆసుపత్రికి చేరుకుని ఆందోళన చెందారు. కాగా ఎటువంటి ప్రాణాపాయం లేదని వైద్యుడు ఉలాలా శేషు యాదవ్ చెప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఆసుపత్రిలో చిన్నారులను MLC Nartu Ramarao, municipal chairperson Pilaka Rajyalakshmi, vice chairperson Ulala Bharathi, Divya Prakashrao Patnaik పరామర్శించారు. ఎంఈఓ అప్పారావు కూడా ఆసుపత్రికి చేరుకుని ప్రమాద ఘటనపై ఆరా తీశారు.